Welcome back. Bulletin లో breaking news. Visakha steel plant దగ్గర ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. స్టీల్ ప్లాంట్ కార్మికులు ఆందోళనకు దిగారు. దీక్షా శిబిరం దగ్గర రహదారులను దిగ్బంధించి కార్మికులు నిరసన వ్యక్తం చేస్తున్న దృశ్యాలు మనం ten TV స్క్రీన్ పైన చూడొచ్చు. రెండు గంటల నుంచి కూడా ప్రధాని ప్రధాన రహదారి పైన నిరసన వ్యక్తం చేస్తూ ఉన్నారు కార్మికులు. అయితే పోలీసులు కార్మికుల ధర్నాను అడ్డుకుంటున్నారు. ఇరు వర్గాల మధ్య వాగ్వాదం, తోపులాట చోటు చేసుకుంది. సో విశాఖ స్టీల్ ప్లాంట్ దగ్గర చోటు చేసుకున్న ఉద్రిక్త పరిస్థితులకు సంబంధించిన తాజా అప్డేట్స్ మా ప్రతినిధి జార్జ్ మనకు అందిస్తారు. జార్జ్
ఎస్ గత మూడు సంవత్సరాలుగా స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా కార్మిక సంఘాలు ఆందోళన బాట పట్టాయి. అనేక విధాలుగా అనేక రూపాల్లో సైతం కూడా నిరసనలు, రాస్తారోకోలు చేపట్టారు. అయితే ఆ, ఇప్పటికీ కూడా కేంద్ర ప్రభుత్వం ఎటువంటి స్పందన లేకపోవడం, ఇటీవలే కుమారస్వామి స్టీల్ శాఖ మంత్రి సైతం కూడా వచ్చి స్టీల్ ప్లాంట్ మొత్తాన్ని కూడా పరిశీలించారు. ఎట్టి పరిస్థితుల్లో ఈ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ జరగకోకుండా ఆ, ఒక నెల రోజుల్లో, నెల రోజుల వ్యవధిలోనే మీకు శుభవార్త వింటారంటూ కూడా ఆయన చెప్పి వెళ్ళడం జరిగింది. ఈ నేపథ్యంలో ఆయన చెప్పి వెళ్ళి దాదాపుగా మూడు నెలలు గడుస్తున్నప్పటికీ కూడా ఎటువంటి సమాచారం లేకపోవడం, ఈ స్టీల్ ప్లాంట్ కు సంబంధించి ఆ ఇటు వేతనాలు సైతం కూడా సరిగా లేకపోవడం, అలాగే ఐరన్ ఓర్ ఏదైతే బొగ్గు కొరత అనేది వేధిస్తూ ఉంది స్టీల్ ప్లాంట్ కు సంబంధించి, అటు గంగవరం పోర్ట్ నుంచి కూడా బొగ్గు కొరత అనే రావడం లేదు. అయితే ఈ నేపథ్యంలో వీటిలన్నింటిని కూడా స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ జరిగేందుకు అనుకూలంగా వ్యవహరిస్తున్నారంటూ కార్మిక సంఘాలు ఆగ్రహం వ్యక్తం చేశాయి. ఈ నేపథ్యంలోనే ఆ వాళ్ళ యొక్క కార్యాచరణ సైతం కూడా రూపొందించుకున్నారు. ఆ కార్యాచరణలో భాగంగా ఈ రోజు ఆ రాష్ట్ర వ్యాప్తంగా రాస్తారోకోలు నిర్వహించాలని, స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా రాష్ట్ర వ్యాప్తంగా రాస్తారోకోలు నిర్వహించాలని పిలుపునివ్వడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ఆ కార్మిక సంఘాలంతా కూడా, ఇటు కార్మిక సంఘాలు, ఉద్యోగులు, అలాగే ఆ మిగిలిన వారు సైతం కూడా, నిర్వాసితులు సైతం కూడా ఈ నిరసనలో పాల్గొన్నారు. రాస్తారోకో చేయడం జరిగింది. ప్రధాన రహదారి ఏదైతే కూర్మన్పాలెం వద్ద ఉన్న స్టీల్ ప్లాంట్ ప్రధాన ఆర్చి వద్ద ఉన్న ప్రధాన రహదారిపై బైఠాయించి ఆందోళన చేశారు. దీన్ని శైలిలో వినియోగం చేయాలి, ఆ మీకు దీనికి సంబంధించిన ఐరన్ ఓర్ ని సైతం కూడా కేటాయించాలి, ఆ ఈ స్టీల్ ఏదైతే ఉందో ఆ స్టీల్ కి సంబంధించిన ఉత్పత్తులు ఏవైతే ఉన్నాయో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సైతం కూడా కొనుగోలు చేయాలంటూ కూడా వాళ్ళు ప్రధానంగా డిమాండ్ చేస్తూ ఉన్నారు. మూడు సంవత్సరాలుగా ఆందోళన చేస్తున్నప్పటికీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పట్టించుకోవడం లేదని ఆవేదన అయితే వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఖచ్చితంగా మా పోరాటాన్ని ఉధృతం చేస్తాము, ఈ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆగేంత వరకు కూడా మా పోరాటం కొనసాగుతూనే ఉంటుందని చెప్పి వాళ్ళు బైఠాయించారు. అయితే పోలీసులకు వారికి మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. రహదారి మీద బైఠాయించి నిరసన వ్యక్తం చేస్తూ ఉండడంతో వాళ్ళందరినీ కూడా ఆ అదుపులోకి తీసుకొని స్టేషన్ కు తరలిస్తూ ఉన్నారు. ఏదేమైనప్పటికీ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆగేంత వరకు కూడా తమ పోరాటం కొనసాగుతుందంటూ స్టీల్ ప్లాంట్ కార్మికులు చెప్తూ ఉన్నారు.
జార్జ్ అయితే పోలీసులు అక్కడికి వచ్చి వారి నిరసనను అడ్డుకుంటున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తోంది. అంటే అక్కడ నుంచి వారందరినీ కూడా నిరసనకారులను తరలించే ప్రయత్నాలు చేస్తున్నారు అనుకోవాలా?
ఎస్, ఖచ్చితంగా ఏదైతే రహదారి బైఠాయించడంతో ఏదైనా ప్రధాన రహదారి కావడంతో ఇటు రాకపోకలకు తీవ్ర ఇబ్బందులు ఎదురవుతూ ఉన్నాయి. అంతేకాకుండా భారీగా ట్రాఫిక్ జామ్ నిలిచిపోయింది. ఎందుకంటే వీళ్ళంతా కూడా దాదాపుగా అరగంట పాటు కూడా జాతీయ రహదారి మీద కూర్చొని నిరసన వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఈ క్రమంలో పోలీసులు సైతం కూడా అక్కడికి వచ్చి ఆ నిరసనకారులందరినీ కూడా అదుపులోకి తీసుకుంటున్నారు. మొత్తం మీద వాళ్ళందరినీ కూడా, ఎందుకంటే వాళ్ళు మాకు స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆగేంత వరకు మేము ఆందోళన బాట చెప్తూ ఉంటే పోలీసులు అణిచివేసే విధంగా చేస్తూ ఉన్నారంటూ కూడా కార్మిక సంఘాలు ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్నాయి. అయినప్పటికీ కూడా అక్కడ ఉన్న ఆందోళనకారులు ఎవరైతే ఉన్నారో, ఇటు కార్మిక సంఘాలు అయితేనేమి కానీ, నిర్వాసితులు అయితేనే కానీ, ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరినీ కూడా పోలీసులు అదుపులోకి తీసుకుంటున్నారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ కార్యాచరణ అనేది మేము కొనసాగిస్తాము. దాదాపుగా మేము ఆల్రెడీ పర్మిషన్లు తీసుకున్నాం. పదిన్నర నుంచి పన్నెండింటి వరకు కూడా ఇక్కడ నిరసన వ్యక్తం చేస్తామంటూ కూడా మేము వారంలో పర్మిషన్ తీసుకున్నప్పటికీ పోలీసులు నిరంకుశంగా వ్యవహరిస్తున్నారంటూ కూడా కార్మిక సంఘాలు చెప్తూ ఉన్నాయి. ఎవరైతే రోడ్డు మీద బైఠాయించారో ప్రధాన కార్మిక సంఘ నాయకులు ఎవరైతే ఉన్నారో వారందరినీ కూడా అదుపులోకి తీసుకోవడం జరుగుతుంది. మూడు సంవత్సరాల నుంచి కూడా మేము అలుపెరగని పోరాటం చేస్తున్నాం. స్టీల్ ప్లాంట్ అనేది ఆ ఆంధ్రుల ప్రాణాల త్యాగాలతో ఇది ఏర్పడింది. అయినప్పటికీ కూడా ఎటువంటి అంటే ఈ స్టీల్ ప్లాంట్ కు సంబంధించి ఎటువంటి నిధులు అనేవి కానీ, లేకపోతే ఐరన్ ఓర్ కేటాయించడం కానీ, ఇక్కడ ఉన్న ఉత్పత్తి ఏదైతే ఉందో దాన్ని కొనుగోలు చేయడంలో కానీ తీవ్ర నిర్లక్ష్యం వహిస్తూ ఉన్నారు. కేవలం ఈ భూములను, స్టీల్ ప్లాంట్ యొక్క భూములను, అలాగే స్టీల్ ప్లాంట్ ను ప్రైవేటీ పరం చేసేందుకే ఈ కుట్రలు జరుగుతున్నాయి. అంతేకాకుండా ప్రైవేటు వ్యక్తులు చేతుల్లోకి వెళితే ఈ స్టీల్ ప్లాంట్ మనుగడ కోల్పోయే ప్రమాదం ఉందంటూ కూడా వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఖచ్చితంగా ఈ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆగి తీరాలి. దీని మీద రాష్ట్ర ప్రభుత్వాలు సైతం కూడా పోరాడాలి. మొత్తం మీద రాష్ట్ర ప్రభుత్వం సైతం కూడా ఇటు పవన్ కళ్యాణ్ అయితేనేమి కానీ, సీఎం చంద్రబాబు నాయుడు సైతం కూడా స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ జరగకోకుండా అడ్డుకుంటామని చెప్పారు. కాబట్టి ఖచ్చితంగా వారు సైతం కూడా కేంద్రాన్ని మెడలు వంచైనా కానీ ఈ ఏదైతే స్టీల్ ప్లాంట్ ఏదైతే ఉందో దాన్ని ప్రైవేటీకరణ జరగకోకుండా ఆపాలంటూ కూడా కార్మిక సంఘాలు డిమాండ్ చేస్తూ ఉన్నాయి.
Right George. So మనం చూస్తున్నాం విశాఖ స్టీల్ ప్లాంట్ దగ్గర కార్మిక సంఘాల నేతలు నిరసన చేస్తూ ఉన్నారు. అయితే పోలీసులు వారిని అక్కడి నుంచి చెదరగొట్టే ప్రయత్నం కూడా చేస్తూ ఉన్నారు. దీంతో అక్కడ ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి.